Hi, welcome back to our channel Hema cookings and family vlogs. ఈ రోజు అయితే చిన్నత్తమ్మ చికెన్ వండుతుంది. ఇక ఆర్డర్ వచ్చిందంట, చికెన్ మటన్ ఇవన్నీ పదకొండు కిలోలు, అది పదకొండు కిలోలు, ఇది పదకొండు కిలోలు ఆర్డర్ వచ్చింది. ఇంకా అయితే చికెన్ కర్రీ అయితే మీకోసం నేను సపరేట్ చేపిస్తున్నా చూడు. ఇంకా నూనె పోసేసింది, పదకొండు కిలోల చికెన్ కి నూనె పోసి ఆకేసుకుంది, పచ్చిమిర్చి కూడా వేసేసింది,
ఆకు సాజీరా దాల్చిన చెక్క, ఆకు సాజీరా దాల్చిన చెక్క వేస్తున్నా.
వేసేసింది. ఇంకా ఉల్లిగడ్డ కూడా వేసేసింది, ఉల్లిగడ్డ వేసింది, పచ్చిమిర్చి పేలుతున్నాయి అనమాట, పేలుతున్నాయి అని పచ్చిమిర్చి ఉల్లిగడ్డ కూడా వేసేసింది. ఇక నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు వంటలు?
నేను నాలుగైదు ఆరు సంవత్సరాలు అవుతుంది నాన్న చేయబట్టి.
ఆరు సంవత్సరాల నుంచి అత్తమ్మనైతే ఈ వంటలు చేయడం జరుగుతుంది అనమాట. అంటే ఎవరింటి దగ్గర వంటలు చేయాలన్నా ఇంటి దగ్గరకు వచ్చి కూడా వంటలు చేస్తది, ప్లస్ ఇంటికాడికి వండి ఇయ్యమన్నా గానీ ఇంటి దగ్గర వండి మరి తీసుకెళ్ళిపోతారు అనమాట. చాలా ఐటమ్స్ వండుతారు.
ఇట్లా ఇంటికాడ ఉండబట్టి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇక ఏడికి పడితే అడిగి పోయి చేయబట్టి అవతల నాలుగు సంవత్సరాలు అవుతుంది.
ఇంకా మీలో ఎవరైనా దగ్గర వాళ్ళు మాకు ఎవరైనా వండిపించుకోవాలనుకుంటే తప్పకుండా మాకు కామెంట్ పెట్టుర్రి, తప్పకుండా మీ ఇంటికి వచ్చైనా మేము వీడియోస్ చేస్తాం.
ఏం నిమ్మకాయ పోస్తా.
ఓకేనా? ఎవరైనా ఏ కర్రీ కావాలనుకున్నా అత్తమ్మ రెసిపీలో కామెంట్ చేయరు, తప్పకుండా అత్తమ్మతో చేసి చూపిస్తా. ఓకే, ఇక్కడ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే మంచిగా వేగింది. ఇంకా దీన్ని ఏం చికెన్ అంటారు అత్తమ్మ?
చికెన్ ఫ్రైయే అంతే, ఫ్రైయే
చికెన్ ఫ్రై అంటారా? చికెన్ ఫ్రై మన పెళ్ళిళ్ళలో మంచి లెగ్ పీస్లు ఉంటాయి కూడా, అట్లా వస్తుంది కదా అత్తమ్మ?
అట్లా.
అట్లనే సేమ్.
కాకపోతే లెగ్ పీస్ కొట్టుకురాలే, ఇదంతా మెట్రో నాది కాబట్టి లెగ్ పీస్ కొట్టుకురాలే.
ఓన్లీ మన ఇష్టం, ఇక మెటీరియల్ తోని పట్టింది అనమాట అత్తమ్మ. ఉల్లిగడ్డలలో కూడా పసుపు వేసేసింది. నిమ్మకాయలు విసుకుతున్నాం ఎందుకు అత్తమ్మ?
ఇది కొంచెము మనము చికెన్ వేసే ముందు కడిగినాక, కడిగేటప్పుడు ఏం చేయాలంటే వెనిగర్ వేసుకుంటే ముక్క చితికిపోదు అనమాట.
ఇక వెనిగర్ మనం వేయొద్దు కాబట్టి లేదు,
వెనిగర్ లేదు కాబట్టి ఇక వాళ్ళు ఏది వేరే వా కెమికల్ లాగా వాడొద్దు, మంచిగా చేసుకురా నీకు అని అన్నారు.
కెమికల్ లాగా కలపొద్దు అన్నారు. పైసలు ఎక్కువైనా సరే న్యాచురల్ గా చేయాలి.
ఎక్కువైనా సరే కానీ మంచిగా చేసుకురా అని చెప్పిర్రు అన్నట్టు.
అదే న్యాచురల్ గా ఉండాలని నిమ్మకాయ పిండుతుంది అత్తమ్మనైతే.
అందు గురించే ఏది వాడలే. ఇక
ఇంకా మామనైతే ఇక్కడ వేస్తుండు పసుపు. ఇంకా బిజీ అనమాట, అంటే ఇక మనకు ప్రత్యేకంగా ఆ చెప్పాల్సిన ఉండదు అనమాట.
ఇక ఇట్లా మీకు చెప్పాలి అన్నది ఇక తొందరగా రాదనమాట. ఇక ఇక ఒకదాని తర్వాత ఒకటి ఇక మర్చిపోతూనే ఉంటాము.
వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు. ఇలా అయినా అత్తమ్మ ఇంకా చికెన్ వేస్తుంది అత్తమ్మనైతే. పదకొండు కిలోల చికెన్ అంటే ఇది. ఇంకా మిడిల్ లో కొట్టించారు కదా అత్తమ్మ, అంతే పెద్దది కాదు అంత చిన్నది కాదు, మీడియం.
పెద్ద ఫంక్షన్ అయితేనేమో పెద్దది కొట్టుకొస్తే మంచిగా
పెళ్ళిళ్ళలో అయితేనేమో చాలా పెద్దగా ఉంటాయి అత్తమ్మ పీసులు.
పెద్దగా ఉంటాయి పీసులు
ఇంకా మన ఇష్టం కాబట్టి మన ఇష్టం కాబట్టి మిడి మీడియం కొట్టించారు. ఇంకా ఒకరు వండుతుంటే ఒకరు కలుపుతూనే ఉండాలి.
మంచిగా. మనము
ఉమ్.
ఉప్పు కారం మంచిగా పట్టాలంటారు కదా.
అవును, చిన్న చిన్నగా ఉంటే ఉప్పు కారం వేసినా గానీ గట్టిగా పడతాయి మంచిగా. ఇక వంటలు వంటలు కాబట్టి మనకు ప్రత్యేకంగా ఎక్స్ప్లెయిన్ చేయదు అత్తమ్మ, ఎందుకంటే వాళ్ళకు ఫాస్ట్ ఫాస్ట్ ఒకటి గంటల లోపు కావాలన్నారు, అందుకే తొందర తొందరగా వండుతున్నారు అనమాట. ఇక ఇక ఒకరు వేస్తుంటే ఒకరు చేతి కింద ఉంటేనే కలుపుతుంటే కలుపుతుంటేనే అవుతుంది. ఇక ఫాస్ట్ ఫాస్ట్ కావాలి. ఇప్పుడు నిమ్మరసం వేయాలి అత్తమ్మ, అంటే కౌసు వాసన అది రాకుండా
కౌసు వాసన రాదు, మళ్ళా ముక్క విడిపోదు, చితికిపోదు.
చిక్కిపోదు.
ఇగో ముక్కలల్లా కొంచెం ఉప్పు వేసుకోవాలి నాన్న.
ఇంకో ఇక ముక్కలకు మంచిగా ఉప్పు పట్టాలి కాబట్టి ఉప్పు పసుపు అన్ని మంచిగా పడతాయి. ఇక ఇంత పెద్ద వంటని నేను దగ్గరుండి అయితే ఎప్పుడు చూడలే, ఇదే ఫస్ట్. చికెన్ ఇట్లా ఫ్రై చేయడం అయితే నేను ఫస్ట్ టైం అనమాట చూసుడు. ఇంకా అత్తమ్మకి ఇట్లా ఆర్డర్లు వస్తూనే ఉంటాయి, మేము మీకు చూపిస్తూనే ఉంటాం కొత్త కొత్త ఆర్డర్లు. మీకు కూడా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే కింద కామెంట్ చేయరు తప్పకుండా.
అక్క మూతేస్తా, ఒక పది నిమిషాలు అయినాక అల్లం ఎల్లిగడ్డ కారం అన్ని వేసుకుందాం నాన్న. జరసేపు ఒకటి మంచిగా వేసిందనా కారానికి సరిపడా టేస్ట్ సరిపడా ఉప్పు వేసిన.
తిరుగుతుంది రెడ్గా
కలుపు.
వాటర్ అంతా గుంజుకోవాలి.
వాటర్ అంతా గుంజుకోవాలి. గుంజుకున్నాకనే మసాలా వేయాలి, ధనియాల పొడి వేయాలి.
అదే మంచిగా ముక్క గట్టిగా అయినాక
ముక్క గట్టిగా అయినాక మసాలా వేయాలి. మసాలా ధనియాల పొడి కొత్తిమీర వేసుకొని దించేసుకునేది. ఇక
రెడీ చేస్తారు. ఈ రోజు అయితే చాలా పొద్దున్న నుంచి ఎన్ని గంటల నుంచి ఎనిమిది గంటల నుంచి వండుతూనే ఉర్రు అనమాట. ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటలకు స్టార్ట్ చేసిర్రు. ఇప్పుడు ఇప్పటి వరకు కూడా అయితేనే ఉన్నాయి ఇంకా వంటలు. చికెన్ కూడా ఇప్పుడే పొయ్యి మీద వేసిర్రు, చూసిర్రు కదా, ఉడుకుతుంది చికెన్ అయితే. ఇంకా మసాలాలు వేసుకుంటే రెడీ అయిపోతది. అవి బగారన్నము, తెల్లన్నము, అక్కడ పల్లీలు కూడా స్టఫ్ అన్నమాట. బాయిపల్లి అంట స్టఫ్ కి, బాయిడ్ పల్లి, ఓ బాయిడ్ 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 అంటే బాయిడ్ అంటే ఉడకబెట్టిన పల్లీలు కూడా కావాలన్నారంట వాళ్ళు. ఇంక ఇక్కడ కూడా చాలా వంటలు ఉన్నాయి మంచిగా. మేకది ఆ అదేమంటారు బ్లడ్ ఉంటది కదా, అంటే అది ఏమంటారు దాన్ని, నల్ల మేకది బ్లడ్ ని మంచిగా గట్టిగా అయినాక కట్ చేసింది అత్తమ్మ, మంచిగా ఉడకబెట్టి నల్ల రెడీ చేసింది. మళ్ళీ ఇంకా బగారా రైస్, వైట్ రైస్, అక్కడ ఆ మళ్ళీ తలకాయ కూర కూడా వండింది. తలకాయ కూర, పప్పుచారు ఇవన్నీ పెట్టింది. ఇంకా పెరుగు కూడా కావాలన్నారంట, సమ్మర్ కదా పెరుగు కంపల్సరీ కావాలన్నారు కాబట్టి పెరుగు పెరుగు డబ్బా కూడా తెచ్చి పెట్టుకురు. ఇంకా అత్తమ్మ మామ ఇట్లా చేస్తుంటారు అనమాట. ఎక్కడికి వెళ్ళినా అత్తమ్మ మామ కలిసి వెళ్తారు. అక్కడ చేతి కింద అత్తమ్మ రెడీ చేస్తుంటే మామ కలుపుతుంటాడు అనమాట. ఇద్దరు కలిసి అట్లా పోతుంటారు అనమాట.
ఇంకా ఎవరైనా కంపల్సరీ మీకు కూడా నచ్చి మాకు కూడా చేపించుకోవాలని ఉంది అనుకుంటే కంపల్సరీ కామెంట్ చేయరు. మీకు పర్సనల్ నెంబర్ అయితే ఇస్తాము, కాంటాక్ట్ అయ్యి మీరు కూడా చేపించుకుందరు. ఎక్కడికంటే అక్కడికి వస్తారు. ఓకే. ఇంకా మా విలేజ్ వచ్చేసి రైమ్ ఖాన్ కూడా అనమాట. అంటే బీబీ నగర్ యాదాద్రి డిస్టిక్ ఉంటుంది కదా, యాదాద్రి డిస్టిక్ లో ఎక్కడైనా సరే వస్తారు అత్తమ్మ వాళ్ళు. ఇంకా రంగారెడ్డి డిస్టిక్ లో కూడా ఎక్కడైనా వస్తారు. ఇక్కడ ఘట్కేసర్ ఉప్పల్ వరకు అయితే వచ్చేస్తారు. ఉప్పల్ ఈసీఎల్ దగ్గర కూడా చేసిర్రు అత్తమ్మ వాళ్ళు. ఈసీఎల్ లో తార్నాకలు కూడా చాలా వండిరు అనమాట అక్కడికి వెళ్ళి. ఇంక ఇటు పోతే చౌటుప్పల్ కూడా, చౌటుప్పల్ సైడ్ కూడా వెళ్ళిర్రు. పోచంపల్లి, చౌటుప్పల్, కొత్తగూడ ఇక్కడ ఇది. ఇంకా ఇక్కడ యాదాద్రి డిస్టిక్ కూడా వచ్చి భువనగిరి, యాదాద్రి, ఇక్కడ యాదాద్రి డిస్టిక్ లో ఎక్కడైనా సరే వెళ్తారు. ఇంకా మేడ్చల్, మేడ్చల్ ఇటు గజ్వెల్లి ఇటు సైడ్ కూడా అటు వరకు వెళ్ళేసి వచ్చిర్రు. మళ్ళీ ఇంకా ఇంక ఇవన్నీ చుట్టుపక్కల కవర్ చేసుకొచ్చిర్రు అనమాట. చాలా మంది ఎంత దూరం నుంచి అయినా పిలుస్తారు. టూ డేస్ త్రీ డేస్ పెళ్లిళ్ళ వంటలు చేయాలని చెప్పినా కానీ టిఫిన్ మధ్య మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్ ఇవన్నీ చేసి పెట్టేది అత్తమ్మనైతే. చాలా పెళ్లిళ్ళు కూడా ఇట్లా వెళ్ళి అక్కడ త్రీ డేస్ ఉండి వాళ్ళకి మార్నింగ్ టిఫిన్ లంచ్ అట్లా ప్రిపేర్ చేసి పెట్టేది అనమాట. ప్రతి ఒక్కటి ఇట్లా చేస్తారు. మీకు కూడా నచ్చి కావాలనుకుంటే మాత్రం కంపల్సరీ కామెంట్ చేయరు తప్పకుండా. ఇంకా మీ విలేజ్ ఎక్కడ చుట్టుపక్కల ఏ ఏ విలేజ్ కూడా మాకు కామెంట్ చేసి పెట్టండి. ఓకే.
ఉడికిందిరా, ఉడికినట్టు ఇక జరసేపు అయితే తీయవలసింది. ఇక దించాలి, దించాలి ఇక అన్ని చేసింది ఇక.
సేపు అయితే అయిపోతుందన్నా.
ఇది బరువు అత్తును మామ, నాకైతే కల్పనికే వస్తలేదు ఆ చికెన్ అంత పెద్ద చెంచతోటి.
అందరు కలపరాదు కదా అది.
మరి ఎట్లనన్నా ఇప్పుడు మనము బతకాలంటే ఇక ఏదన్నా ఒకటి నేర్చుకోవాలి ఇక.
ఇక ఏదో ఒకటి చేసుకోవాలి ఇక. అంటే అది కాదు అత్తమ్మ, ఎవరికి ఏది చేయాలో అది ఆల్రెడీ రాసి పెట్టుంటాడు దేవుడు.
ఎంత బరువు అయినా మొయ్య మొయ్యాలి ఇక. అదే అంతే
ఇది అందరికీ కూడా కల్పనికి రాదు, ఎవరికి కలపాలో వాళ్ళకే కల్పనికి వస్తుంది.
అంతే.
ఎట్లుంది మామ, అన్ని బాగున్నాయా?
అంత బాగుందా? మంచిగా అయింది.
మస్తు అయిందా టేస్ట్?
ఉమ్.
ఇంకా ధనియాల పౌడర్ వేసుకుంటుంది.
ధనియాల పొడి వేస్తున్నా,
ధనియాల పౌడర్ కూడా ఎక్కువ వేసుకోవద్దు కదా అత్తమ్మ, ఎక్కువ వేసుకోవద్దు, స్మెల్ బాగా వస్తుంది.
ఎక్కువ వేసుకోవద్దు, ఎంత ముక్కకు ఎంత సరిపడా అంతే వేసుకోవాలి.
కానీ క్వాంటిటీ విషయంలోకి వస్తే మాత్రం ఏ మాత్రం తగ్గదు అత్తమ్మ. ప్రతి ఒక్కటి అట్లా వేసేస్తుంది కానీ లిమిట్ అంటే గరం మసాలా అత్తమ్మ, గరం మసాలా కూడా వేసేసింది.
గరం మసాలా,
ఉమ్.
చికెన్ మసాలా, ఎస్టెన్ చికెన్ మసాలా వేస్తుంది.
చికెన్ మసాలా
ఇంకా ఆల్మోస్ట్ దగ్గర పడ్డది. ఇంకా చికెన్ మసాలాలు అన్నీ వేసినాక ఆ ఫ్లేవర్, ఆ స్మెల్ బాగా స్మెల్ వస్తుంది. మంచి దగ్గరకు అవుతుంది కదా మామ, జర జర వేసారు కూడా గుంజుకుంటుంది.
ఉమ్.
అండ చికెన్ అని కూడా అంటారు కదా ఇది. ఇంకా కొత్తిమీర లాస్ట్ ఫినిషింగ్ ఇక. ఓకే, రెడీ అయిపోయింది అత్తమ్మ ఇక చికెన్.
అయిపోయిందనా?
ఓకే, చికెన్ రెడీ అయిపోయింది, చూడొచ్చు అత్తమ్మ, టేస్ట్ అయితే చూస్తుంది.
టేస్ట్ చూడరా, మనం చూడొచ్చానా?
ఓకే, ఇంకా ఇప్పుడు రెడీ అయిపోయింది చికెన్. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఆగా టేస్ట్ చూద్దాం.
నాకు ఇట్లా చికెన్ ఫ్రై అంటే చాలా ఇష్టం అత్తమ్మ. ఫ్రై కూర కంటే ఫ్రై ఫుల్ ఇష్టం అనమాట. ఇంకా నూనె కూడా పై పైకి ఇట్లా వస్తుంది. టేస్ట్ అయితే అదిరిపోయింది, మస్తు అంటే మస్తు ఉంది అండ చికెన్.
కట్టెలు తీసేయాలి ఇక.
ఓకే, ఇప్పటిదాకా ఉండింది చూసిరుగా, ఇంకా అన్ని రెడీ అయిపోయినా చూద్దాము. ఇదైతే వచ్చేసి బాయిలింగ్ బాయిల్ పల్లి అంట.
బాయిల్ పల్లి
ఇంక ఇది బగారా రైస్, అక్కడ వైట్ రైస్ ఉంది, వైట్ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ రండి, ఇంకా అండ చికెన్ అన్నమాట ఇది. ఇంగో అండ చికెన్ రెడీ అయింది, అండ చికెన్ రెడీ అయిపోయింది.
తీసిండు.
ఇంకా ఇగో ఇటు మటన్ నల్ల, తలకాయ కూర, ఆలుగడ్డ కూర, ఇంగో బోటి బోటి ఫ్రై, మటన్ కూర, పప్పుచారు అన్ని రెడీ అయిపోయినాయి. ఇంకా ఆటో వస్తుంది, ప్యాక్ చేసుకుని వెళ్ళిపోతారు అనమాట అత్తమ్మ వాళ్ళు.
ఆటో ఆయన వచ్చినాక ఇక మళ్ళీ తీసుడు ఉండదు ఇక.
ఓకే చూసిరా, రెడీ అయిపోయింది చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై అయితే అండ చికెన్ రెడీ అయింది. మీకు కూడా కావాలనుకుంటే సపరేట్ వీడియో ఏ ఆన్ చేసినావా?
ఆ,
ఓకే, సపరేట్ వీడియో కావాలనుకుంటే మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి. ఇంకా ఓకే, అప్పుడే ఇంకా ఈ చికెన్ మనం అన్నంలోనైనా చపాతీలో తిందాం అనుకున్నా కానీ మనం వేరే వాళ్ళకి ఆర్డర్ ఇచ్చినాం కాబట్టి తినొద్దు.
రైస్ నానబోసినా కానీ ఉడకలేదు. ఏమైంది?
ఇంకా నేను సపరేట్ చికెన్ ఫ్రై అత్తమ్మతో చేపించి టేస్ట్ చేస్తాను, అప్పుడు కంపల్సరీ మీకు చెప్తాను.
మూతే మూతే మూతే.
ఓకే, ఈ వీడియో నచ్చితే like, share and comment, subscribe to our channel. Okay, bye bye.